అందరికీ నమస్కారం. Welcome to my channel schemes zone telugu. ఈరోజు మనము తల్లికి వందనంకు సంబంధించి చాలామంది కామెంట్లలో వారు వారి డౌట్లు అడగడం జరుగుతుంది. నేను ఆల్మోస్ట్ 90% వరకు అందరికీ రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నానండి. కానీ ఇంకా చాలామందికి సమస్యలు ఉన్నందువలన నేను వీళ్ళందరికీ కలిసి ఒక వీడియో రూపంలో చేస్తే ఆ సమస్య కామన్ సమస్యలు ఉన్న వాళ్ళందరికీ తెలుస్తుంది అని ఈ వీడియో చేయడం జరుగుతుంది. చాలామంది మన ఛానల్ వీడియోస్ బాగానే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. అలా ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఒకసారి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అనేది చేయండి. ముందుగా ఫస్ట్ క్వశ్చన్ వచ్చి గ్రీవెన్స్లో eligible and to be paid అని వచ్చింది, అమౌంట్ వస్తుందా రాదా? వీళ్ళందరికీ eligible and to be paid అని వచ్చిన వాళ్ళందరికీ అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుందండి. కాకపోతే మీరు గ్రీవెన్స్లో డిఏ లాగిన్లో గ్రీవెన్స్లో పేమెంట్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని గ్రీవెన్స్ అయితే రైజ్ చేయండి. అప్పుడు మనకి మన కంప్లైంట్ అనేది ఫ్రెష్గా గవర్నమెంట్ దగ్గరికి వెళ్తుంది. వాళ్ళు చూసి మన స్టేటస్ చెక్ చేసి పేమెంట్ అయితే ప్రాసెస్ చేయడం జరుగుతుంది. కావున మీరు ఒకసారి సచివాలయంకి వెళ్ళి పేమెంట్ అని గ్రీవెన్స్ రైజ్ చేసుకోండి. ఒకవేళ మీరు మన వీడియో చూడనట్లయితే మనము ప్రతి ఆప్షను ఎందుకు ఉపయోగిస్తారు, ఎట్లా గ్రీవెన్స్ రైజ్ చేయాలి, ఏమేమి డీటెయిల్స్ అడుగుతుంది అని ఒక కంప్లీట్ వీడియో అయితే చేయడం జరిగింది. అది మన ఛానల్లో ఉంది. ఒకసారి మీరు ఆ వీడియోని చూడండి. నేను కామెంట్ సెక్షన్లో ఆ వీడియోని పిన్ చేస్తాను. ఒకవేళ చూడకుంటే ఆ వీడియో చూడండి, మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది. అలాగే రెండవ సమస్య, నాకు ఇద్దరు పిల్లలు, తల్లికి వందనం ఒకరికే పడ్డాయి. ఓకే, ఒకరికి అమౌంట్ అనేది పడింది, ఇంకొకరికి అమౌంట్ అనేది పడలేదు. ఇప్పుడు మనము ఫస్ట్ చైల్డ్ ఆధార్తో చెక్ చేస్తే మనకు అసలు సమస్య ఏంటి అనేది క్లారిటీ వస్తుంది. మొన్నటి వరకు మనకు ఓన్లీ తల్లి ఆధార్తో మాత్రమే చెక్ చేయడం వల్ల అసలు సమస్య ఎక్కడ ఉంది అనేది మనకు తెలియలేదు. ఇప్పుడు చైల్డ్ ఆధార్తో ఇచ్చారు కాబట్టి ఒకసారి మీరు ఇలాంటి సమస్య వచ్చిన వాళ్ళందరూ చైల్డ్ ఆధార్తో ఒకసారి స్టేటస్ చెక్ చేసినట్లయితే మనకు అసలు సమస్య ఏంటి అని అర్థమవుతుంది. ఇప్పుడు కొంతమందికి చైల్డ్ ఆధార్తో చెక్ చేసినప్పుడు మదర్ నేమ్ దగ్గర అన్ని ఆధార్ దగ్గర 9 వచ్చి మదర్ నేమ్ కొల్లి స్వప్న అని వస్తుంది. దీని గురించి మనం ఒక డీటెయిల్ వీడియో చేసాము, అది కూడా ఎవరైనా చూడకుంటే ఒకసారి చూడండి. ఈ తప్పు ఎందుకు జరుగుతుందంటే స్కూల్లో మదర్ ఆధార్ దగ్గర వాళ్ళన్నీ 9 ఎంటర్ చేయడం వల్ల ఇలాంటి సమస్య వచ్చి ఉంటుందండి. ఒకవేళ మీకు అలా రాలేదు, జస్ట్ బేసిక్ డీటెయిల్స్ చూపించాయి అనుకోండి, మీరు అప్పుడు child is not eligible but not in both list అని చైల్డ్ ఆధార్ మీద గ్రీవెన్స్ అనేది రైజ్ చేయండి. మదర్ ఆధార్ మీద గ్రీవెన్స్ రైజ్ చేసినప్పుడు ఏమొస్తుందంటే మరి అది టెక్నికల్ ప్రాబ్లమో మరి ఏమో నాకు క్లారిటీ తెలియదు. మదర్ ఆధార్ మీద మనము గ్రీవెన్స్ రైజ్ చేసినప్పుడు ఎలిజిబుల్ అండ్ పెయిడ్ అని వస్తుంది. అంటే మనకు ఫస్ట్ పిల్లవాడికి ఆల్రెడీ డబ్బులు పడ్డాయి కాబట్టి రెండో పిల్లవాడికి కూడా అదే చూపిస్తుంది, ఎలిజిబుల్ అండ్ పెయిడ్ అని వస్తుంది. కాబట్టి మీరు పిల్లవాడి పేరు మీద కంప్లైంట్ రైజ్ చేసినట్లయితే పిల్లవాడి మీద చేయగానే మనకు అక్కడ కింద మదర్ ఆధార్ కూడా అడుగుతుంది, దాంట్లో ఇబ్బంది ఏం లేదు. పిల్లవాడి మీద రైజ్ చేసినట్లయితే అది పిల్లవాడి తరపున గ్రీవెన్స్ అనేది గవర్నమెంట్కి వెళ్తుంది. కాబట్టి చైల్డ్ ఆధార్తో ఒకసారి గ్రీవెన్స్ రైజ్ చేయించుకోండి. అలాగే నెక్స్ట్ క్వశ్చన్, సార్ మాది ఓపెన్లో ఉంది, child details are not found అని వస్తుంది. ఈ ఎర్రర్ అయితే నేను ఎక్కడ చూడలేదండి. Child details are not found అని ఏం రాదు. ఒకవేళ సమస్య వస్తే ఏమని వస్తుందంటే you are not in thalliki vandanam data అని వస్తుంది. Data not available in thalliki vandanam అని వస్తుంది. ఈ సమస్య ఏంటంటే స్కూల్ నుంచి మీ పిల్లవాడి డేటా అనేది గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళలేదు, అందుకే మనకి ఈ ఎర్రర్ అనేది వస్తుంది. అంటే స్కూల్ వాళ్ళు కరెక్ట్ టైంకి పంపించలేదు, లేదా మీ పిల్లవాడు ఆ స్కూల్లో చదువుతున్నప్పటికీ వాళ్ళు ఆన్లైన్ చేయలేదు కాబట్టి మీ పిల్లవాడి డేటా అనేది గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళలేదు. ఒకసారి మీరు స్కూల్ దగ్గరికి వెళ్ళి మా పిల్లవాడి చైల్డ్ ఐడి ఇవ్వండి అని అడగండి. వాళ్ళు ఆన్లైన్ చేసినట్లయితే ఎంబడే తీసిస్తారు. ఒకవేళ ఆన్లైన్ చేయకుంటే ఇప్పుడైనా ఆన్లైన్ చేసి మీ పిల్లవాడికి చైల్డ్ ఐడి అనేది ఇస్తారు. అప్పుడు మీరు సచివాలయంకి వెళ్ళి ఒకసారి గ్రీవెన్స్ రైజ్ చేయండి. కానీ గవర్నమెంట్ చెప్పింది ఏంటంటే not in thalliki vandanam data అని వచ్చిన వారందరికీ ఈ ఇయర్ డబ్బులు అయితే పడవు అని గవర్నమెంట్ చెప్పడం జరిగింది. వీరందరికీ కూడా నెక్స్ట్ ఇయర్ తల్లికి వందనంకు సంబంధించి పేమెంట్ అనేది చేస్తాము, ఈ ఇయర్ అయితే ఇవ్వమని చెప్పారు. కానీ మీరు ఒకసారి స్కూల్కి వెళ్ళి చైల్డ్ ఐడి అడిగితే ఇప్పుడైనా వాళ్ళు మీ పిల్లవాడిది ఆన్లైన్ చేస్తారు. సో నెక్స్ట్ ఇయర్ మీ పిల్లవాడికి పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే నెక్స్ట్ ఎన్బిఎంలో చైల్డ్ ఆధార్తో చెక్ చేస్తే అప్లికెంట్ మదర్ దగ్గర వేరే వాళ్ళ ఆధార్ నేమ్ చూపిస్తుంది. How to change the original mother. ఇది కూడా స్కూల్ వాళ్ళు చేసిన మిస్టేకే. వాళ్ళు డేటా ఎంటర్ చేసేటప్పుడు ఒరిజినల్ మదర్ ఆధార్ నెంబర్ లేనప్పుడు వేరే వాళ్ళ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఉంటారు, అందుకు వాళ్ళ ఆధార్ నెంబర్ చూపిస్తుంది. మీరు కూడా ఒకసారి స్కూల్కి వెళ్ళి ఈ డేటా అనేది కరెక్షన్ చేసుకోండి. ఈ స్కూల్కి వెళ్ళి డేటా ఎందుకు కరెక్షన్ చేసుకోమంటున్నారంటే ఇది ఇప్పటికి కాదు, ఫ్యూచర్లో అయినా మీకు ఈ సమస్య రాకుండా ఉంటుంది. కాబట్టి ఒకసారి స్కూల్కి వెళ్ళి child Aadhaar, mother Aadhaar, father Aadhaar or guardian Aadhaar ఇవన్నీ డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో ఒకసారి మీరు క్రాస్ చెక్ చేసుకున్నట్లయితే ఫ్యూచర్లో కూడా మళ్ళీ మీకు ఇలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి.
అయిపోయాక స్కూల్లో చేయించుకున్నాక మీరు సచివాలయంకి వచ్చి invalid mother Aadhaar or father Aadhaar అని గ్రీవెన్స్ టైప్ చేసినట్లయితే మీ మదర్ యొక్క ఆధార్ అనేది చేంజ్ అవ్వడం జరుగుతుంది. ఒకవేళ వాళ్ళకి డబ్బులు పడింటే అప్పుడు మనం ఏం చేయలేమండి. మనం గ్రీవెన్స్ పెట్టినా కూడా గవర్నమెంట్ మరి మ్యాక్సిమం ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ ఆ పిల్లవాడికి సంబంధించి మదర్కు డబ్బులు వేసింది కాబట్టి మళ్ళీ ఇప్పుడు మనం మదర్ ఆధార్ మారిస్తే వేస్తుందో వేయదో క్లారిటీ లేదు, మేబీ వేయకపోవచ్చు. కాబట్టి మీరు స్కూల్కి వెళ్ళి ఒకసారి డేటా కరెక్షన్ చేయించుకుని ఒకవేళ ఆ పిల్లవాడికి మదర్కి ఆధారంగా మనీ పడకుండా ఉంటే మీరు గ్రీవెన్స్ కూడా రైజ్ చేయించుకోండి. అలాగే ఇక్కడ పేమెంట్ ఫెయిల్డ్ అని చెప్తున్నారు. పేమెంట్ ఫెయిల్ ఎప్పుడు అవుతుందంటే మన ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్కి NPCI link అవ్వనప్పుడు పేమెంట్ అనేది ఫెయిల్ అవుతుంది. కాబట్టి మీరు బ్యాంక్కి వెళ్ళి మీ బ్యాంక్ అకౌంట్ని ఆధార్ కార్డుతో లింక్ చేయించుకోండి. బెటర్ ఏంటంటే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి అకౌంట్ తీసుకోవడం బెస్ట్. ఎందుకంటే కమర్షియల్ బ్యాంక్స్లో అలాగే రూరల్ బ్యాంక్స్లో వాళ్ళు NPCI link చేశామని చెప్తున్నారు, వాళ్ళ లాగిన్లో కూడా అలాగే చూపిస్తుంది. కానీ స్టేట్ గవర్నమెంట్ దగ్గరికి వచ్చేసరికి అది లింక్ అవ్వట్లేదు. నేను చాలామందికి ఈ ప్రాబ్లమ్స్ విన్నాను. కాబట్టి అదే మనం పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేసుకున్నట్లయితే ఆటోమేటిక్గా లింక్ అయిపోతుంది, మనకు ఎటువంటి ప్రాబ్లము రాదు. సో నెక్స్ట్, సార్ నమస్తే, నాకు తల్లికి వందనం రాలేదు, గ్రీవెన్స్ పెట్టాను, నా భార్య పేరు వస్తుంది, నా భార్య చనిపోయారు, 8 years అవుతుంది, eKYC not done అని వస్తుంది, చనిపోయిన నా భార్య పేరు తీసి నా పేరు పెట్టండి అని సచివాలయం చుట్టూ తిరిగి తిరిగి విరక్తి వచ్చింది, పేరు మారడం లేదు, నాకు లాస్ట్ గవర్నమెంట్లో అమ్మఒడి నా పేరు మీద వచ్చింది, 4 సార్లు గ్రీవెన్స్ పెట్టాను, మరి పేరు మారదా? ఇది కూడా మేబీ స్కూల్ వాళ్ళ మిస్టేక్ అండి. ఎందుకంటే మనకు తల్లికి వందనంకు సంబంధించి డేటా అనేది వెళ్ళేది ఇనిషియల్గా వెళ్ళేది స్కూల్ నుంచి. సో ఇప్పుడు మనం ఏవైతే ఈ పేర్లు రాలేదో, నాటిన తల్లికి వందనం డేటా అని, ఈ మదర్ ఆధార్స్ రాంగ్ అని, ఫాదర్ ఆధార్స్ రాంగ్ రావడము, ఇవన్నీ కూడా స్కూల్ నుంచి వాళ్ళు డేటా పంపించేటప్పుడు చేసిన పొరపాట్లే. మేబీ ఇంకొకటి గవర్నమెంట్ ఏం చేసిందంటే ఇలా ఎవరైతే వాళ్ళ గవర్నమెంట్ రికార్డ్స్ ప్రకారం చనిపోయారు అని వచ్చి ఇక్కడ తల్లికి వందనంలో వాళ్ళ పేర్లు వచ్చినట్లయితే వాళ్ళందరివి కూడా సచివాలయంలో వెల్ఫేర్ అసిస్టెంట్కి ఒక యాప్ ఇచ్చి ఆ యాప్లో వీళ్ళు నిజంగా చనిపోయారా లేదా, బతికే ఉన్నారా ఏంటి, ఒకవేళ చనిపోయి ఉంటే చనిపోయిందని కుటుంబ సభ్యులతో ఈకేవైసీ చేయించాలి. ఒకవేళ లేదు చనిపోలేదు అంటే అలైవ్ అని తమ్మేయించాలి. అలాంటి రిపోర్ట్ కూడా సచివాలయాలకు పంపించడం జరిగింది. ఇది పంపించి కూడా ఆల్మోస్ట్ 3 వీక్స్ అవుతుంది. జూలై 1లో ఈ డేటా అనేది పంపించారు, జూలై 1 ఆర్ జూన్ లాస్ట్లో. కాబట్టి మీరు ఒకసారి వెళ్ళి మీ వెల్ఫేర్ అసిస్టెంట్ని అడిగినట్లయితే అతను చెప్తాడు, అతను చెక్ చేసి చెప్తాడు. మీ క్లస్టర్ కూడా చెప్పాలి, అంటే మీ లాస్ట్ వాలంటీర్ యొక్క క్లస్టర్ నెంబర్ చెప్తే అతను లాగిన్లో చెక్ చేసి మీ పేరు వచ్చిందో లేదో చెప్తాడు. ఒకవేళ మీ పేరు వచ్చింటే మా భార్య చనిపోయిందని మీరు ఫ్యామిలీ మెంబర్గా తంబేసినట్లయితే ఆటోమేటిక్గా మీ పేరు మారిపోతుంది, మీ ఆధార్ నెంబరు మీ పేరు అక్కడ వస్తుంది, మీకు డబ్బులు పడేదానికి అవకాశం ఉంది. అలాగే అన్నయ్య గ్రీవెన్స్ పెట్టిన ఎన్ని రోజులకి స్టేటస్ చెక్ చేసుకోవాలి అంటే ఇది డిపెండ్స్ అపాన్ గ్రీవెన్స్ ఉంటుంది. కొన్ని కొన్ని గ్రీవెన్స్ అయితే ఎమ్మడే స్టేటస్ అప్డేట్ అవుతుంది. కొన్ని కొన్ని ఇప్పుడు income tax, land, 4 wheeler ఇలా 6 పారామీటర్స్లో ఉన్నవైతే కొంచెం టైం పడుతుంది. ఈ పేమెంట్ అని లేదా డేటా not available అని ఈ కొన్ని కొన్ని గ్రీవెన్స్ మాత్రం మ్యాక్సిమం 1 డేలోనే మనకు స్టేటస్ అనేది అప్డేట్ అవుతూ ఉంటుంది. ఒకసారి మీరు సచివాలయం డిఏ దగ్గరికి వెళ్ళి, నేను ఒక వీడియో కూడా చేశాను, మీరు మనం అప్లై చేసిన గ్రీవెన్స్ అనేది ఎక్కడ చూసుకోవాలి అని ఒకసారి చూడనట్లయితే ఆ వీడియో కూడా చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. ఎందుకంటే చాలామంది గ్రీవెన్స్ పెట్టాము అది ఇంకా ఓపెన్ చూపిస్తుంది అంటున్నారు. అది అలాగే ఉంటుందండి. మనము స్టేటస్ వేరే ఆప్షన్లో చెక్ చేసుకోవాలి, అది ఓన్లీ ఎంప్లాయీస్ లాగిన్లో మాత్రమే వస్తుంది. కాబట్టి మీరు వెళ్ళి ఆ వీడియో చూసి ఒకసారి డిఏ దగ్గరికి వెళ్ళి ఆ ఆప్షన్లో మీది స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్, అన్న మదర్ చనిపోయింది, ఫాదర్ పేరు మీద గ్రీవెన్స్ పెట్టాను, eligible and to be paid అని వచ్చింది, కానీ అమౌంట్ పడలేదు. వీళ్ళు కూడా ఒకసారి స్టూడెంట్ ఆధార్తో స్టేటస్ చెక్ చేసినట్లయితే మనకు అసలు సమస్య అనేది అర్థమవుతుంది. అలాగే father Aadhaar eligible and to be paid అని వచ్చింది అంటున్నారు కాబట్టి పేమెంట్ అని గ్రీవెన్స్ రైజ్ చేసినట్లయితే మీ గవర్నమెంట్ మీకు అమౌంట్ వేసే అవకాశాలు ఉన్నాయి. ఇలా ఇంకొకటి, సచివాలయం లిస్ట్లో మా బాబుని ఏం చూపించలేదంట, రీజన్ ఏంటండి? ఇది కూడా సేమ్ అండి. ఒకసారి మనము చైల్డ్ ఆధార్తో స్టేటస్ చెక్ చేసినట్లయితే మనకు ఓన్లీ బేసిక్ డీటెయిల్స్ చూపించినట్లయితే లిస్ట్లో పేరు లేనట్టు. ఒకవేళ బేసిక్ డీటెయిల్స్ చూపించి మదర్ ఆధార్ డీటెయిల్స్ ఇవి రాంగ్ చూపిస్తే అవి మార్చుకోండి. ఒకవేళ బేసిక్ డీటెయిల్స్ చూపించినట్లయితే eligible but not in both list అని గ్రీవెన్స్ అనేది రైట్ చేసుకున్నట్లయితే మీ బాబు ఏదో ఎలిజిబుల్ ఆర్ ఇన్ఎలిజిబుల్ ఏదో ఒక లిస్టులోకి రావడం జరుగుతుంది. దాన్ని బట్టి మనము గ్రీవెన్స్ అనేది మళ్ళీ రైట్ చేసుకోవచ్చు.
ఇంకో question, BCD inter first year payment processed అని ఉంది, ఇంకా అమౌంట్ క్రెడిట్ కాలేదు, అమౌంట్ వస్తాయా? అమౌంట్ వస్తాయండి, పేమెంట్ ప్రాసెస్ ఇనిషియేట్ చేశారు కాబట్టి అమౌంట్ పడుతుంది, కాకపోతే it takes time అంతే. లేదు అంటే ఒకసారి పేమెంట్ అని గ్రీవెన్స్ రైజ్ చేసుకున్నట్లయితే ఇంకొంచెం త్వరగా పడే అవకాశాలు ఉన్నాయి. ఇంకోటి, ఆర్టీఈ స్టూడెంట్స్కి అమౌంట్ వస్తుందా చెప్పండి. మనము మొన్న I think నిన్న మొన్న ఒక వీడియో అయితే చేయడం జరిగింది ఆర్టీఈ స్టూడెంట్స్కి సంబంధించి. మీరు ఆ వీడియో చూడండి, ఫుల్ క్లారిటీ వస్తుంది. గవర్నమెంట్ అయితే ప్రాసెస్ స్టార్ట్ చేసింది, సో గుడ్ న్యూస్ చెప్తుందని మనం అందరం ఆశిద్దాము. అలాగే ఇంకోటి, బ్రో నేను 2015-20లో ట్యాక్స్ పే చేశాను, తర్వాత నేను ట్యాక్స్ పే చేయలేదు, గ్రీవెన్స్ అప్లై చేశాక ఆల్ అప్రూవల్ వచ్చాయి, బట్ ఇంకా ఇన్ఎలిజిబుల్ చూపిస్తుంది, ఏం చేయాలి? ఇవి 6 స్టెప్ పారామీటర్స్ అనేవి మనకు ఆన్లైన్లో నుంచి తొలగిపోయినప్పుడు మాత్రమే గవర్నమెంట్ ప్రజెంట్ ఎలిజిబుల్లోకి తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇవి ఆన్లైన్ నుంచి తొలగిపోవాలంటే కొంచెం టైం పడుతుంది. వీటి మీద గవర్నమెంట్ ఇంకా పూర్తిగా నిర్ణయం తీసుకోలేదు, సో కొంచెం టైం పడుతుంది. దాన్ని బట్టి ఆ డెసిషన్ బట్టి మీరందరికీ ఆ గ్రీవెన్స్ తొలగిపోయి వీరందరికీ అమౌంట్ క్రెడిట్ చేయడం జరుగుతుంది. అలాగే చైల్డ్ ఆధార్తో స్టేటస్ చెక్ చేసాం సార్, బట్ డీటెయిల్స్ అన్నీ వస్తున్నాయి, బట్ అమౌంట్ ఏమీ పడలేదు. అమౌంట్ పడనప్పుడు పేమెంట్ అని గ్రీవెన్స్ రైజ్ చేసుకోండి. పేమెంట్ అని గ్రీవెన్స్ రైజ్ చేసినప్పుడు మీకు పేమెంట్ పడే అవకాశాలు ఉన్నాయి. సో ఒకటండి, మనము సచివాలయం ద్వారా గవర్నమెంట్కి ఏది చెప్పాలన్నా కూడా త్రూ గ్రీవెన్స్ ద్వారా మాత్రమే చెప్పాలి. అక్కడ వాళ్ళు ఇచ్చిన ఆప్షన్స్లో మనకు వచ్చిన ప్రాబ్లంకి అక్కడ ఏ ఆప్షన్ అనేది సూట్ అవుతుందో ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని గ్రీవెన్స్ అనేది రైజ్ చేస్తే అది గవర్నమెంట్ దగ్గరికి వెళ్తుంది. గవర్నమెంట్ వాళ్ళు ప్రాసెస్ చేసి మనకి అమౌంట్ అనేది వేయడం జరుగుతుంది. సో అందుకే నేను చెప్పే ప్రతి దాంట్లో కూడా మనకు వచ్చిన సమస్యకి మనం ఏ టైప్ ఆఫ్ గ్రీవెన్స్ అనేది రైజ్ చేసుకోవాలి, రైజ్ చేయించుకోవాలి అని మనకు క్లారిటీ ఉంటే మనం అక్కడికి వెళ్ళి సచివాలయంలో అడిగి ఆ గ్రీవెన్స్ అనేది రైజ్ చేసుకుని మనం ఎలిజిబుల్లోకి వచ్చి డబ్బులు పొందేదానికి అవకాశం ఉంది. అలాగే గ్రీవెన్స్లో eligible and to be paid అని వచ్చింది, అమౌంట్ వస్తుందా రాదా? అమౌంట్ వస్తుందండి eligible and to be paid అన్నప్పుడు. కాకపోతే మీరు వెళ్ళి పేమెంట్ అని ఇంకా నాకు పేమెంట్ పడలేదు అని పేమెంట్ అని గ్రీవెన్స్ రైజ్ చేసుకున్నట్లయితే మీకు అమౌంట్ త్వరగా పడే అవకాశాలు ఉన్నాయి.
ఇలాగా ఎవరైనా కామెంట్లలో కామెంట్ చేసినప్పుడు నేను టైపింగ్లో చెప్పలేనివన్నీ కూడా ఇలా వీడియో రూపంలో అందరికీ, అంటే ఒక్కొక్కరికి ఇండివిజువల్గా రిప్లై ఇచ్చే బదులు ఒక వీడియోలా రూపంలో చేసినట్లయితే అందరికీ తెలుస్తుంది, అర్థమవుతుంది. నేను కూడా కొంచెం ఎక్కువ ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వచ్చు అని వీడియో చేస్తున్నాను. ఇలాంటి వీడియోస్ వస్తాయి. మీకు ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ రూపంలో తెలియపరచండి. Thank you for watching. Jai Hind.